Bigg Boss season nine ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగానే వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్ని పలకరించిన తర్వాత సుమన్ నిజంగా ఏం ఆడుతున్నావయ్యా, నిజంగా సూపర్ డూపర్ అంటూ సుమన్కి చప్పట్లు కొడుతూనే నవ్వుతూనే ఉన్నారు వీకెండ్ వచ్చిన నాగార్జున గారు. ఏదేమైనా సుమన్, ఈ వారం నీ గేమ్, నీ గ్రాఫు నీ అలా పెంచుకుంటూ వెళ్ళావు, ఎవరికి అందనంత ఎత్తులో పెట్టుకున్నావు చూడు, సూపర్. నువ్వు ఏదైతే ప్రజానాయకుడిగా చేసిన కామెడీ అంతా ఇంత కాదు. నువ్వు ఇమాన్యుయేలు, భరణి మీ ముగ్గురు చేస్తుంటే నాకు భలే తోడు దొంగలా అనిపించారు. మొత్తానికి ఏదైతే బీబీ రాజ్యంలో బిగ్ బాస్ మీకు ఇచ్చిన టాస్క్ని హండ్రెడ్ పర్సెంట్ నువ్వు న్యాయం చేసావనే నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే ఇమాన్యుయేలు నువ్వు మీరిద్దరూ కూడా గేమ్లో అక్కడక్కడ టాస్క్లో కొట్టుకున్నారు చూడు, ఆ విధానం నిజంగా చాలా బాగుంది. సో ఆడియన్స్ కూడా నీ గేమ్ కోసం ఏమంటారనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. అంటే సుమన్ గేమ్ ఎలా ఉంది ఈ వారం అంటే ఇంకా ఆడియన్స్ అందరూ కూడా విజిల్స్ మీద విజిల్స్ వేయడం మొదలు పెట్టారనే చెప్పాలి. దీంతో సుమన్ శెట్టి thank you అండి, thank you so much audience అంటూ తెలియజేసుకొచ్చాడు. సో ఫైనల్గా సుమన్ నీకు అన్యాయం జరిగింది అని నువ్వు ఫీల్ అవుతున్నావా అని అనగానే ఎస్ సార్, పవన్ కళ్యాణ్ నా విషయంలో ఏదైతే తీసుకున్నాడో సంచాలకగా నిర్ణయం అది అన్ఫేర్ అనిపించింది. తనుజ అప్పటికి తను నా కోసం స్టాండ్ తీసుకుని చెప్తున్నప్పటికీ కూడా అది కూడా పట్టించుకోలేదు సార్ అంటే ఈలోగా పవన్ కళ్యాణ్ లేచి సార్ అక్కడ నేను చెప్పిందే చేశాను, ఏది టవర్ అన్నా సరే స్ట్రైట్గా ఉండాలి తప్ప ఇలా వంకరగా ఉండకూడదు కదండి, వెయిట్ పవన్ నీ నీతో మాట్లాడతాను వెయిట్ చేయి పవన్ కళ్యాణ్ అంటూ హో హోల్లో పెట్టి తర్వాత సుమన్ శెట్టి దగ్గరికి వచ్చి సుమన్ శెట్టి నువ్వు అనుకుంటున్నావు కదా నీకు అన్యాయం జరిగిందని, మరొకసారి ఆడియన్స్ సజెషన్ కూడా తీసుకుందాం, మరి ఆడియన్స్ సుమన్కి అన్యాయం జరిగిందని మీలో ఎంతమంది అనుకుంటున్నారంటే థమ్స్అప్ ఇవ్వండి, అన్యాయం జరగలేదు, పవన్ కళ్యాణ్ కరెక్ట్గా డెసిషన్ తీసుకున్నాడు అనుకుంటే థమ్స్అప్ డౌన్ చేయండి అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు పోల్ పెట్టడం జరిగింది. దీంతో ఆడియన్స్ అందరూ కూడా సుమన్కి అన్యాయం జరిగింది, పవన్ కళ్యాణ్ అన్ఫేర్ డెసిషన్ ఇచ్చాడనే సపోర్ట్ ఎక్కువగా రావడంతో సో చూసావు కదా ఆడియన్స్ కూడా నీ వైపే ఉన్నారు. సో అక్కడ సంచాలకగా పవన్ కళ్యాణ్ ఫెయిల్ అయినప్పటికీ కూడా ఆడియన్స్ చూశారు కదా, నీ గేమ్ అనేది వృధాగా పోదు, ఆడియన్స్ చూశారు కాబట్టి నువ్వేమీ ఫీల్ అవ్వకు. ఫీల్ కాదు సార్, నాకు అందకపోయినా సరే నేను మొదటిగా ఆ పెట్టిని నేనే వేశాను, కనీసం పవన్ కళ్యాణ్ ముందు ఎవరైతే పెట్టి వేశారని కూడా ఆలోచించుకుని నాకు సపోర్ట్ చేసి ఉంటే చాలా బాగుండేది ఆ పర్స్లో అంటే. కానీ అలా కాకుండా ఆయన సంజన గారు ఏదైతే టవర్ ఉందో నిటారుగా ఉందని చెప్పి ఆ డెసిషన్ అప్పుడు చెప్పాడు సార్ టాస్క్ మొదలయ్యేటప్పుడు. అలా చెప్పకూ అలా చెప్పలేదు సార్ అంటే, సరే ఇప్పుడు సుమన్ శెట్టి ఆడియన్స్ చూసారు కదా, మరి మనం ఏం చేయగలం, సంచాలకగా నిర్ణయమే తుది నిర్ణయం అంటే, అవును సార్ అప్పటికి తనుజ నా కోసం స్టాండ్ తీసుకుంది అంటే అర్థమైంది సుమో బేబీ కోసం తనుజ ఆ మాత్రం స్టాండ్ తీసుకుంటుంది కదా అంటే, సార్ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానంటే చెప్పు సుమన్ శెట్టి అంటే, హౌస్లో అందరూ నాతో మంచిగానే ఉంటారు, కానీ నాకు ఎప్పుడైతే అన్యాయం జరిగిందంటే ఎవరూ మాట్లాడరు సార్.
కేవలం తనూజ మాత్రమే నా కోసం స్టాండ్ తీసుకుని మరీ మాట్లాడుతుంది. తన అవతల వాళ్ళతో బ్యాడ్ అవుతుంది కూడా చూసుకో సార్. నిజంగా తనూజ సూపర్ సార్ అంటూ Tanuja thank you so much Tanuja అంటే, ఏ సుమ్ము బేబీ నీకు నాకు thanks ఏంటి అంటూ సుమన్ శెట్టిని హగ్ చేసుకుంది తనూజ. నిజానికి చెప్పాలి అంటే న్యాయం ఇటువైపు ఉంటే తనూజ అటువైపు అంటూ మనమే కాదు సుమన్ శెట్టి కూడా అన్నాడు. సో ఫైనల్గా వీకెండ్ వచ్చిన నాగార్జున గారు పవన్ కళ్యాణ్ది ఏదైతే సంచాలకుగా అన్ఫెయిర్ డెసిషన్ అంటూ వీడియో వేసి ఆడియన్స్ ఆడియన్స్తో కూడా పోల్ పెట్టించుకుని మొత్తానికి తనూజని కరెక్ట్ అంటూ నిరూపించి సుమన్ శెట్టికి చెప్పిన మాటలపై మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.